ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ రోజున పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి ఆలస్యంగా వెలుగు చూస్తున్నాయి. tdp శ్రేణుల మీద దాడులతో పాటు ఓటమి భయంతో పిన్నెల్లి సోదరులు బూత్లోకి స్వయంగా జొరబడి ఈవీఎంలు ధ్వంసం చేసి కలకలం రేకెత్తించారు. పిన్నెల్లి దాష్టికాలకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని ఎన్నికల కమిషన్ తీవ్రంగా పరిగణించి కఠిన చర్యలకు ఆదేశించింది. ఈవీఎంలు ధ్వంసం చేయడాన్ని ఈసీ తీవ్రంగా పరిగణించింది. ఇందుకు బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఈసీ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పిన్నెల్లి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర చీఫ్ ఎలక్షన్ కమిషనర్ డీజీపీకి ఈసీ సిఈ ఆదేశాలు కూడా ఇచ్చింది. కాగా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి చట్టాలను కాపాడాల్సిన బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న పిన్నెల్లి ఇట్లా చేయడం సిగ్గుచేటని చెప్పుకోవాలి. ఈ ఘటనకు సంబంధించి వెబ్ కెమెరాలో రికార్డు అయినటువంటి దృశ్యాలను కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు నిశితంగా పరిశీలించారు. ఈవీఎం ధ్వంసాలకు సంబంధించి ఘటనకు సంబంధించిన దర్యాప్తులో సహకరించేందుకు పల్నాడు జిల్లా ఎన్నికల అధికారులు అటువంటి ఎన్నిక పోలింగ్ స్టేషన్ వీడియోలకు సంబంధించి పోలీసులకు అందజేశారు. విచారణలో ఎమ్మెల్యే పేరును నిందితుడిగా చేర్చినటువంటి పోలీసులు ఈ ఈ విషయం గురించి ప్రస్తావించారు. ఈ విషయాన్ని ఈసీ చాలా తీవ్రంగా పరిగణించింది. ఈ ఘటనలో ప్రమేయం ఉన్న వ్యక్తులందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది ఈసీ. ఈ మేరకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా ఈసీ నుంచి ఆదేశాలు అందాయి. తద్వారా ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించే విషయంలో భవిష్యత్తు ఎవరు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చేయకూడదని ఎన్నికల కమిషన్ భావిస్తోంది. ఇదిలా ఉంటే సిట్ రంగంలో దిగాక పోలీసులు పిన్నెల్లి మీద కేసు పెట్టారా, అంతకు ముందే నమోదు చేశారన్న విషయంలో స్పష్టత లేదు. ఈ వీడియో బయటికి రాకముందు మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడో గొడవలు చేయలేదని ఎమ్మెల్యే పిన్ని కబుర్లు చెప్తూనే ఉన్నారు. రెంటచింతల మండలంలో పాల్వాయి గేట్లో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతూ ఉండగా అక్కడ tdp ఓట్లు ఎక్కువగా పోలవుతున్నాయని, తనకు ఓట్లు వేయట్లేదనేటువంటి కోపంతో పిన్నెల్లి బరితెగించారు. గ్రామంలో రెండు వందల రెండవ నంబర్ పోలింగ్ బూత్లోకి ప్రవేశించి ఈవీఎంను ఎత్తి నేలకేసి కొట్టారు. అడ్డుకోబోయిన tdp ఏజెంట్లే ఆయన మీద అనుచరులు దాడి చేశారు. అలాగే మరో ఏడు పోలింగ్ కేంద్రాల్లో పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఆ ఏజెంట్ మీద అదే బూత్లో బయట గొడ్డలతో దాడి చేశారు. మరోవైపు మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ రోజు ఆ మర్నాడు జరిగిన హింసాత్మక ఘటనల నేపథ్యంలో పిన్నెల్లి ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి పద్నాలుగును గృహ నిర్బంధం చేశారు. కానీ అర్ధరాత్రి వరకు ఇంటి నుంచి వారు పరారయ్యారు. వారు తప్పించుకుపోతున్న పోలీసులు చోద్యం చూశారనే విమర్శలున్నాయి. సదరు పోలీసుల మీద కూడా నేటి వరకు చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. సిట్ రంగంలో దిగిన తర్వాత ఈ వ్యవహారంలో ఇంతవరకు ఎలాంటి పురోగతి లేదని సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. అయితే పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రం అంత సమస్యాత్మకం అయినప్పటికీ ఇద్దరే పోలీసులు ఉండడంతో పలు అనుమానాలు తావిస్తోంది. పిన్నెల్లి వెంటనే అరెస్ట్ చేయాలని tdp, బీజేపీ, జనసేన నేతలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా పల్నాడు అల్లర్ల మీద వేసినటువంటి సిట్టు ఒక డొల్లా అని తెలుగు తమ్ముళ్ళు తీవ్రంగా విమర్శిస్తున్నారు.